కాబోయే కార్పొరేటర్తో కాసేపు. మీరు రాజకీయాల్లో ఎంతకాలం నుంచి ఉన్నారు?
స్టూడెంట్ కాలం నుంచి ఉన్నాను సార్.
ఎన్ని దశాబ్దాల నుంచి మీకు రాజకీయ వారసత్వం కానీ రాజకీయ నేపథ్యం గల కుటుంబం?
గత 80 సంవత్సరాల నుంచి రాజకీయ కుటుంబంగా ఉందండి.
రామనారాయణ రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి గారి వారసులుగా గుంటూరు జిల్లాలో గురజాల నియోజకవర్గం నుంచి 2019లో ఎమ్మెల్యే కంటెస్ట్ అభ్యర్థిగా పోటీ చేశారు.
చేశారు.
అప్పుడు అసలు ఎందుకు మీరు పోటీ చేయాల్సి వచ్చింది?
అంటే మాకు కొంచెం పబ్లిక్ రిలేషన్ వర్గంలో కొంచెం కాసు ఫ్యామిలీతో కొంచెం రిలేషన్గా ఉంటాం.
37వ వార్డు కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని తెలిసింది, నిజమేనా సార్?
మీ అందరి అభిమానంతో చేస్తున్నాం సార్.
అంత ఎమ్మెల్యే కంటెస్ట్ అభ్యర్థి మొన్న ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సింది కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించాలి, ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం సార్.
మీరు ఎమ్మెల్యే కంటెస్ట్ అభ్యర్థిగా పోటీ చేశారు. మీరు ఒక గుంటూరు నగర కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంటే మీ అన్న ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ విజయ్ కుమార్ రెడ్డి గారు కానీ ఏం అనలేదు మిమ్మల్ని?
పార్టీ ఆదేశించినప్పుడు ఏ పనైనా చేయండి.
37 డివిజన్లో ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
37వ డివిజన్లో మేము సిన్స్ 25 ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్.
37వ వార్డు కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి గల కారణాలు ఏంటి?
స్థానికంగా ఉంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మేయర్ అభ్యర్థి పోటీ చేయడం జరుగుతుంది.
అంటే ఆర్థికంగా మంచి స్థితిమంతులు.
ఆర్థికంగా స్థితిమంతులు అంటే ఏమి కాదు సార్, మేము కాయ కష్టం చేసుకునే వాళ్ళం సార్. రాజకీయంగా ప్రజల్లో పబ్లిక్లో మాకున్న ఇమేజ్ ఒక ఆస్తి.
నామినేషన్ వేశారు, కొన్ని అనుకోని కారణాల వల్ల కరోనా రావటం, ఎలక్షన్ వాయిదా పడటం, 37వ వార్డు ప్రజలకు, పేద ప్రజలకు వాళ్ళకి లాక్డౌన్లో ఇళ్లలో నుంచి బయట రానప్పుడు మీరు ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా?
వెజిటబుల్స్ అందించడం జరిగింది, కొంతమందికి రైస్ అందించడం జరిగింది.
కానీ నిన్ను ప్రోత్సహిస్తున్న నాయకులు గుంటూరు నగరంలో కానీ గుంటూరు పట్టణంలో ఎవరున్నారు?
స్టేట్ ప్రధాన కార్యదర్శి గారు అప్పిరెడ్డి గారు అన్న, మన ఎమ్మెల్యే మద్దాలి గిరి గారు.
మీ వయసు ఎంత? మీరు ఎప్పుడు చిన్న కుర్రోళ్ళకి ఇంత గ్లామర్గా ఆనందంగా ఉండడానికి కారణం ఏంటి కొంచెం చెప్తే?
ఆనం అంటేనే అన్నం పెడతారు, నలుగురికి సంతోషంగా ఉండటమే ఆనం.